మన తెలుగు పోతుంది మన రాష్ట్రంలో, ఇట్లా పోకుండా చాలా చక్కగా మన రాష్ట్రంలో ఇట్లా భాష, ఈ మన తెలుగు అనేది పోకుండా ఉండాలని మనోళ్ళు చాలా చక్కగా ఇట్లా ప్రతి ఒక్క గ్రామం కూడా తిరిగి ఇట్లా చేస్తున్నందుకు మేము చాలా గౌరవపడుతున్నాము. అదేవిధంగా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు అనేది
ఇంజన్ ఆపు, ఇంజన్ ఆపు, సౌండ్ వినపడదు, ఇంజన్ ఆపు.
తెలుగు భాష పోకుండా చాలా చక్కగా ప్రతి ఒక్క గ్రామానికి కూడా మీరు అన్న, మీరందరూ కూడా చక్కగా వెళ్ళి ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా ఇట్లా తెలియజేయాలి. మన భాషను మనము కాపాడుకోవాలి. రేపు అందరము కూడా ఈ తెలుగు అనేది ప్రతి ఒక్క మన రాష్ట్రంలో ఇది పోకుండా ప్రతి ఒక్క కాడ కూడా తెలుగు అనేది గొంతు వినపడాలి. మీరు ఇట్లా చేస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములు అన్న. మే 11వ తారీఖు మీ సభకు మేము హాజరవుతామన్నా.